అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. aghori అలాగే వర్షిని ఈ ఇద్దరి కేసులో చాలా ట్విస్టులు బయటపడుతున్నాయి. అండ్ మొత్తానికి వర్షిని అయితే అఘోరితోనే ఉంటా అని చెప్పి వెళ్ళిపోవడము అండ్ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి రావడం జరిగింది. అండ్ రీసెంట్ గా కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఇస్తోంది. సో దానికి సంబంధించి ప్రస్తుతం నాతో పాటుగా కాశీ బాలకృష్ణ గారు ఉన్నారు. అసలు ఆ అమ్మాయి ఆలోచన ఏంటి, ఆమె పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మాట్లాడతాం. నమస్కారం గురుజీ.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ విశ్వేశ్వర కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
గురుజీ అసలు
ఇప్పుడు చెప్పమ్మా, చెప్పమ్మా.
అంటే అఘోరికి గాని వర్షినికి గాని వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటంటారు? ఇద్దరు పెళ్లి చేసుకున్నారంటున్నారు, లేదు నేను కేవలం సాధన కోసమే వెళ్తున్నా అని చెప్పి ఒక సైడ్ వినిపిస్తోంది. అసలు ఏంటి వాళ్ళిద్దరి సంబంధం ఏంటి?
అమ్మా, నేను అంతకుముందు మన ఛానల్లోనే వర్షిని తనంతట తాను వాడి దగ్గరికి వెళ్ళినా తప్పు వాడిదే అవుతుంది అని చెప్పా, మీకు గుర్తుందో లేదో.
అవును.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆ అమ్మాయిని గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. తర్వాత గుంటూరు మానస హాస్పిటల్లో చూపించారు. మానస హాస్పిటల్ మానసిక వైద్యశాల, అది చాలా టాప్ హాస్పిటల్. అది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అనేక ప్రదేశాల నుంచి ఆ హాస్పిటల్కి వెళ్ళి వైద్యాన్ని తీసుకుంటున్నారు. తీసుకుంటున్నప్పుడు ఇప్పుడు సడన్ గా హైదరాబాద్ లో ప్రత్యక్షమయ్యి బిగ్ టీవీలో ఇంటర్వ్యూ ఇస్తుంది. ఏమని ఇస్తుంది అని అంటే, aghori నాకు, అఘోరికి నేను తాళి కట్టాను, సారీ, aghori నాకు తాళి కట్టాడు, aghori విష్ణుకి కూడా తాళి కట్టాడు.
నాకు.
సరే, ఈమెకి తాళి కట్టాడు కట్టలేదు అనేటువంటిది పక్కన పెడితే, ఆ శ్రీనివాస్ అనే వెధవన్నర వెధవకి బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? తాళి ఎందుకు కట్టాడు? సరే కట్టావు, మళ్ళీ విష్ణుకి ఎందుకు కట్టావు? అంటే ఎంతమంది జీవితాలతో వీడు ఆడుకుంటున్నాడు. ఆ అమ్మాయి మాట్లాడిన విధానాన్ని గమనిస్తే, నాకు ఆవిడ నెంబర్ 1 ఛానల్ వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్ లో నా ఫోటో తీసి ఐడి కార్డు ఇచ్చి ఉద్యోగం ఇచ్చారు అని చెబుతూనే వాళ్ళదేం తప్పు లేదు అంటుంది. అంటే ఒక ఛానల్ వాళ్ళు ఉద్యోగం ఇచ్చి ప్రోత్సహించటం కూడా తప్పేనా? నీ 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 మీ కుటుంబాన్ని ఒక విధంగా ఆదుకోవాలి అన్న భావనతోనే వాళ్ళు ఉద్యోగం ఇచ్చి ఉంటారు. అయినా ఒక నెల రోజుల దాకా రెస్ట్ తీసుకొని నువ్వు ఉద్యోగంలోకి రావచ్చు అని చెప్పిన వాళ్ళు వాళ్ళ మీద కూడా మాట్లాడితే ఎలాగమ్మా?
అవును.
ఈవిడ మానసిక పరిస్థితి ఎలా ఉందో చూడండి. aghori తాళి కట్టాడు, వాడికి సిగ్గులేదు.
అవును.
aghori aghori అని మీరు అంటున్నారు, నేను ఆ శ్రీనివాస్కి సిగ్గులేదు. ఆ తల్లిదండ్రులు అనారోగ్యంతో ఎంతో బాధపడుతున్నారు.
అవును.
మళ్ళీ వెళ్ళి నువ్వు మీడియా ముందు కూర్చొని అఘోరితోనే ఉంటాను, అఘోరితోనే అన్ని సహజీవనం చేస్తాను, పెళ్లి పిల్లలు లేకపోతే పిల్లల్ని తెచ్చుకొని పెంచుకుంటాను అంటే వాడు ఏం, ఇలా ఎంతమంది జీవితాల్ని వాడు నాశనం చేస్తున్నాడు. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా ఎందుకు వాడి మీద యాక్షన్ తీసుకోవట్లేదు? వాడిలో ఏముంది గొప్ప? నేను ఆ పాపతో కూడా మాట్లాడాను ఫస్ట్ లో, చక్కగా చక్కగా విన్నది ఆ పాప కూడా. ఆల్ ఆఫ్ సడన్ మీడియా ముందుకు వచ్చేసి నాకు వాడంటేనే ఇష్టం. ఏంటి లవ్ ఎఫెక్షన్ కలిగింది? దేని వల్ల కలిగింది? వాడి మాటల్లో జెన్యూనిటీ ఉంది. వాడి మాటల్లో జెన్యూనిటీ ఎక్కడ ఉందో నాకు చెప్పండి. నేను స్ట్రైట్ గా క్వశ్చన్ వేస్తున్నా. నేను చిప్పలోనే తింటాను స్వీట్ చేసుకోని అన్నవాడు చికెన్లు మటన్లు తింటున్నాడు, అది జెన్యూనిటీనా? కారాలు ఏమీ తినం మేము అన్నవాడు భోజనాలు చేస్తున్నాడు, అది జెన్యూనిటీనా? సనాతన ధర్మాన్ని కాపాడుతాను అన్నవాడు ఆ గోరి వీడి ఈవిడి మెడలో తాళి కట్టాడు వర్షిణి పాప మెడలో, ఎంతవరకు కరెక్టు? ఇంతమంది మత పెద్దలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, ఎంతో మంది గొప్పవాళ్ళు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వీడి గురించి ఎందుకు అసలు ఆలోచించట్లేదు? గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అది తెలుగు రాష్ట్ర రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కానీ గుడ్డి గుర్రానికి ఏమన్నా పళ్ళు తోముతున్నారా? వీడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? వాళ్ళ తల్లిదండ్రుల క్షోభ ఏ విధంగా ఉందో చూడండి. వాళ్ళ తల్లిదండ్రులు, వర్షిణి పిల్ల తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఆరోగ్యంతో అనారోగ్యంతో బాధపడుతున్నారు. వాళ్ళని గురించి ఎవరు మాట్లాడట్లా. ఆవిడ కూడా వాడిని అరెస్ట్ చేయండి అని అంటోంది. సరే, ఆవిడ అరెస్ట్ చేయండి అంటోందా అంటలేదా అనేది పాయింట్ కాదు. విష్ణు వాళ్ళ అన్నయ్య హర్ష వెళ్ళి కలిసి తీసుకొచ్చిన తర్వాత సరే వాళ్ళ మీడియా నేను చెప్పాను ఆ పాపకి, మీడియా ముందుకు కూడా రావద్దమ్మా, హ్యాపీగా రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకొని నీ లైఫ్ లీడ్ నువ్వు చెయ్యి అని చెప్పా. ఆల్ ఆఫ్ సడన్ మీడియా ముందుకు వచ్చి నిజంగా ఒక మతి స్థిమితం లేని పిల్ల ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడుతోంది. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వాల వాళ్ళు జోక్యం చేసుకొని అసలు ఏంటిది, మనం ఎటువైపు వెళ్తున్నాం, ఎవరిని నమ్మాలి, తల్లిదండ్రుల్ని నమ్మాలా, అన్నదమ్ముల్ని నమ్మాలా, ఆడపిల్లల్ని నమ్మాలా? అంటే వీళ్ళ ముగ్గురి వల్ల సమాజానికి మెసేజ్ ఏం వెళ్తోంది? ముగ్గురు కాదు ఇప్పుడు నలుగురు, వర్షిణి తల్లిదండ్రులు, వర్షిణి, ఆ శ్రీనివాస అనేవాడు అంట్ల వెధవ. ఈ నలుగురి వల్ల సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఎందుకు చెడగొడుతున్నారు సమాజాన్ని? ఆ పిల్ల మానసిక స్థితి బాగోలేదు.
నేను ముందరే చెప్పా, వాడు ఏదో మందులు పసర మందులు పెట్టి చస్తాడేమో తప్పితే వీడికి మంత్రాలు తంత్రాలు ఏమి రావు అని ముందరే చెప్పా. నేను మీ ఛానల్లో అగైన్ రిపీట్ చేస్తున్నాను, మీ అమ్మాయి వాడి దగ్గరికి వెళ్ళినా తప్పు వాడితే అవుతుంది. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు జనాలు? సిగ్గు లేకుండా తాళెలా కట్టాడు వాడు అంటే ఎంతమందికి తాళులు కడతాడు? మగవాళ్ళకి కట్టి ఆడవాళ్ళకి కట్టి వీళ్ళందరినీ ఏం చేస్తాడు?
అదే కదా
దీనికి ఒక సొల్యూషన్ అంటూ ఏం ఉండదా చెప్పమ్మా?
గురుజీ. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు అంటారు? అంటే మాయలు మంత్రాలు వచ్చు ఏదైనా చేస్తుందనా, లేకపోతే పోలీస్ అధికారులైనా సరే?
అలా ఏం లేదమ్మా, మాయలు మంత్రాలు నిజంగా వస్తే వీడే బార్డర్ దగ్గర కూర్చొని పాకిస్తాన్ వాళ్ళని, మన దేశాన్ని దండయాత్ర చేయడానికి వచ్చిన శత్రు రాజ్యాల వాళ్ళందరినీ చేతబడులు చేసి చంపేయమను. అంత మంత్రాలు వచ్చిన వాళ్ళు అయితే ఈ మిలిటరీ వ్యవస్థ ఎందుకు, ఇవన్నీ ఎందుకు ఇంకా?